Hi friends, Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి త్రీ డేస్ అయింది వీడియో తీయక. మా మిస్సెస్ ఏం చేస్తుందో ఒకసారి చూద్దాము. అయితే ఒకటి ఫ్రెండ్స్, ఒకటి ఇంపార్టెంట్ విషయం చెప్పాలా. ఏమైందంటే ఒక కొంచెం ఇన్సిడెంట్ జరిగింది. ఏమైందంటే అయితే ఈరోజు వచ్చేసి నలభై లక్షలు అది మధ్యలో అప్పయింది. ఆ అప్పయింది ఇప్పటిదాకా అక్కడ ఇక్కడ చేసి మిత్తి కట్టుకుంటూ వెళ్తున్నాము. ఆగ్రా కన్నా మా పాప, మీకు మా పాప హాయ్ చెప్పురా కన్నా, హాయ్ చెప్పు. హాయ్, ఓకే ఓకే. అయితే ఈ నలభై లక్షల అప్పు గురించి యాక్చువల్లీ నలభై మీకెళ్ళి ఇంకా ముప్పై లక్షలు ఎక్స్ట్రా అప్పు చేసినాము. అయితే దేవుని దయతోటి మాకు ఒకటి హెల్ప్ఫుల్గా జరిగిందనమాట. అది చెప్తాను, ఒక లాస్ట్లో చెప్తాను నేను, ఒక రెండు మూడు నిమిషాల్లో మీకు లాస్ట్ వీడియోలో లాస్ట్ ఇప్పుడే చెప్తాను, లాస్ట్లో చెప్తాను మీకు. అరే కన్నా హాయ్ చెప్పు ఫస్ట్, హాయ్ చెప్పు నువ్వు. ఓకే thank you రా కన్నా, నువ్వు హాయ్ చెప్పు.
హాయ్
ఓకే, ఏమేమి డల్గున్నా మరి? ఫోన్ చూస్తున్నావు, మాట్లాడుతున్నావు, ఫోన్ చూస్తున్నావు నువ్వు. అయితే ఫ్రెండ్స్ కొన్ని ప్రాబ్లం వల్ల ఏమైందంటే, చెప్పు లక్ష్మి, నువ్వు నువ్వు చెప్తే అర్థమవుతుంది, చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే మస్తున్నాం.
అయితే ఈరోజు మా మిస్సెస్ మాట్లాడుతుంది, చాలా రోజులైంది వీడియోలో నేనే క్వశ్చన్ వేస్తున్నా, ఆన్సర్ చెప్తుంది అనమాట.
తిన్నారా ఫ్రెండ్స్?
ఈరోజు వచ్చేసి మా మిస్సెస్ చెప్తుంది. చెప్పు లక్ష్మి గారు.
తిన్నారా ఫ్రెండ్స్? కామెంట్లో కామెంట్ చేయండి. మాకు నలభై లక్షలు అప్పు అయిందని చెప్పినాను కదా ఫ్రెండ్స్. అది కాక సపరేట్ మళ్ళీ ముప్పై లక్షలు అప్పు అయింది. మాకు తెలిసిన వాళ్ళు మాకు యాభై వేలు ఇచ్చిర్రు. అంటే ఇక ఇక వాళ్ళు మా బాధను చూసి సరేలే అని యాభై వేలు ఇచ్చేసిర్రు మాకు. మళ్ళీ మళ్ళీ ఏమొద్దు మీరే ఉంచుకోర్రి, మాకు మాకు అవసరం లేదు మళ్ళీ అని చెప్పి యాభై వేలు ఇచ్చిర్రు మళ్ళీ మాకే.
ఓకే, మరి ఈరోజు సంతోషంలో ఉన్నాము కాబట్టి ఈరోజు మరి స్పెషల్గా ఏం వండుతున్నావు మరి?
కొంచెం ఏముంది వండని, ఏం వండాలి.
మనం పట్టుకొస్తాను అంటే బిర్యానీ తెచ్చుకుందాం, బిర్యానీ తెచ్చుకొని తిందాం.
ఇంకా యాభై వేలకి అప్పు మొత్తం తీరిపోతుందా అబ్బా?
సరే
యాభై వేలకి బిర్యానీ తెచ్చు
తీరిపోతుంది. బట్ ఏంటంటే మనకు చిన్న సంతోషం అంటే మనుషులు ఇప్పుడు మనము మన ఫ్యామిలీలో ఏదో ఒక చిన్న చిన్న సంతోషాలు ఉండాలి. కామన్గా అందరూ సంతోషంగా చేసుకుంటారు కొన్ని కొన్ని పార్టీలు. మనం పెద్దగా చేసుకోకపోయినా చిన్నగా ఏమైనా పార్టీ చేసుకుందాం అంటారు. ఓకే, ఇంకా చెప్పు ఇంకా లక్ష్మి గారు.
చేసుకుందాం. అయితే మాకు తెలిసిన వాళ్ళు యాభై వేలు ఇచ్చిర్రు.
ఓకే అర్థమైంది, ఇంకా చెప్పండి. మార్నింగ్ మరి మార్నింగ్ నేను డ్యూటీకి వచ్చే వరకు మార్నింగ్ ఏదో చిన్న పని మీద వెళ్తా అన్నావు, పోయేసి వచ్చావా?
ఏంటన్నా
అంటే చిన్న పని అంటే ఒకటి ఫ్రెండ్స్, మా పాపకి పోలియో వచ్చేసి చుక్కలు వేస్తున్నానంట.
వేపించా
వేయించిన?
వేయించి
ఓకే, ఎక్కడ వేస్తున్నారు? అంటే అన్ని ఏరియాలలో వేస్తున్నారా?
అంతటా వేస్తారు, వన్ ఇయర్కి ఒకసారి వేస్తారు
ఓకే. ఒకటి ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే లాస్ట్లో చెప్తాను చూడు, ఇదే అండి అప్పులోకి వెళ్ళి ఫిఫ్టీ థౌసండ్ సహాయపడ్డారు, అదొకటి. ఇంకోటి వచ్చేసి పిల్లలకి అందరికీ పోలియో చుక్కలు వేపియండి ఫ్రెండ్స్. త్రీ ఇయర్స్ ఉన్న వాళ్ళు, ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు,
అంతే. Five years last.
Five years last కన్ఫామ్గా వేపియండి. మరి ఇంకా చెప్పు లక్ష్మి, మీరు వేసుకున్నారా పోలియో?
మనకేస్తారా అబ్బాయి నన్ను పోలే.
అంటే చిన్నప్పుడు, మీ పెద్దవాళ్ళకి కాదు, చిన్నప్పుడు అడుగుతున్నా.
చిన్నప్పుడు వేస్తారు, చిన్నప్పుడు మా వేయించారు, ఫైవ్ ఇయర్స్ దాకా వేయించారు.
అయితే నేను ఎంక్వైరీ వెరిఫై చేసిన, మేము తెలుసుకున్నాను నీ గురించి, నువ్వు పోలియో చుక్కలు కూడా వేసుకోలేదని తెలిసింది.
అవునా, మంచిది.
నిజం చెప్పు, అబద్ధం చెప్పొద్దు లక్ష్మి.
పోలీసు నువ్వు వేయించినా నువ్వు
వేయలే కానీ తెలిసింది పోలియో చుక్కలు వేయలేదు అని అన్నారు, కానీ ఏ వేసుకోవాలి పోలియో చుక్కలు, ఎందుకంటే
మా తెలుసు, నువ్వు చెప్పాలని అవసరం లేదు మాకు.
వేసుకున్నావు పోలియో చుక్కలు?
మరి నువ్వు వేయించినట్టు బిల్డప్ ఇస్తున్నావు.
అవునా? అంటే వేసుకుంటే చాలా మంచిదిలే, వేసుకోకపోతే నీకే ఇబ్బంది అనమాట. కాబట్టి ఒకటి ఫ్రెండ్స్, అందరూ ఒకటే చెప్పేది ఏంటంటే ప్రతి ఫ్యామిలీలో ఆ చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కన్ఫామ్గా పోలియో చుక్కలు వేపియండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ అనమాట.
మా పాపకైతే ఇదే లోకం, మా పాపకైతే అదే లోకం, లోకం.
నాకు మా పాప అయితే ఇప్పుడు కూడా ఫోన్ చూసుకుంటుంది. ఇక పొద్దున బొమ్మలు స్టార్ట్ చేస్తే సాయంత్రం దాకా బొమ్మ బొమ్మ బొమ్మ. సరే మరి ఇంకా చెప్పు, ఇంకా లక్ష్మి గారు విషయాలు చెప్పు.
ఇంకా
అయితే ఇంకోటి ఫ్రెండ్స్, గుడ్ న్యూస్ కూడా ఒకటి ఉన్నది. ఆ గుడ్ న్యూస్ వచ్చేసి మేము రేపు వీడియో వీడియోలో చెప్తాను. రేపు వీడియోలో గుడ్ న్యూస్ ఉన్నది. ఆ గుడ్ న్యూస్ కూడా ఇంకోటి ఇంకోటి ఉన్నది, వచ్చే గుడ్ న్యూస్ అది. ఆ గుడ్ న్యూస్ కూడా చెప్తా ఫ్రెండ్స్ త్వరలో అనమాట.
త్వరలో.
త్వరలో గుడ్ న్యూస్ ఉన్నది అనమాట, చాలా గుడ్ న్యూస్ అనమాట, మంచి గుడ్ న్యూస్. ఇంకా చెప్పు లక్ష్మి, నా what next? పండుకున్నావు కదా, మళ్ళీ పండుకున్నావా ఏంటి?
ఏ పండుకోండి అబ్బా, పండుకో అంటే ఆవలప్పులు రావా
మరి ఆవలింపాలు తీస్తున్నావు కదా ఏంటి? ఆవలింపులు రావాలంటే మధ్య ఇప్పుడు మార్నింగ్ పండుకుంటావు, మధ్యాహ్నం ఎన్ని గంటలు పడ్డావు?
అంటే ఇవి నొప్పులు వస్తున్నాయి అబ్బా,
దాన్ని ఏమంటారు?
నంజుగడ్డలు
గొంతులో నంజుగడ్డలు అంటారా? ఎందుకట్లా అవుతుంది నంజుగడ్డలు
టాంకుస్. అంటే చల్లగా పడ చల్లగా మన తింటే.
చెప్పండి? ఓకే,
నిన్న మనము కూల్ డ్రింక్ తాగినాం చూడు మొన్న,
నా చాంపా చాంపా మన అంబానీ అంబానీది అది చాంపా.
చంప
చాంపా కూల్ డ్రింక్ వస్తుంది ఫ్రెండ్స్.
చాంప
చాంపా వచ్చేసి రిలయన్స్ అంబానీది అనమాట. చాంపా నాకు కూడా అయింది అట్లా.
చల్లగా పడేసి పడతలేదు, మంట మండుతుంది ఇలా గొంతులో.
హాట్ వాటర్ తాగినావా మరి?
తాగినా
ఎన్నిసార్లు తాగినావు?
అంటే కొంచెం సాల్ట్ వేసుకొని ఒకలిచ్చిన.
మొత్తం హాట్ వాటర్ తాగాలి, తాగితే తగ్గుతుంది. నాకు అసలు మాట్లాడడానికి కూడా రాలేదు, ఎర్రగా అయింది అన్నమాట.
నాకు కూడా అదే పరిస్థితి, తక్కువైనాయి.
అమ్మకు కూడా అయింది ఈ టైంలో అవుతుందట అందరికి. అంటే చలికాలం స్టార్ట్ అయ్యే ఎంట్రీలో,
అంటే ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయింది కదా ఇక.
అవునే చలికాలం ఎంట్రీలో అందరికి అవుతుందట.
అవునంట.
అయితే ఇంకోటి ఫ్రెండ్స్, మా మిస్సెస్ వచ్చేసి చాలా అమాయకురాలు అనమాట.
అవు
ఎందుకంటే ఆమెకు అసలు ఏం తెలియదు. ఇప్పుడు కూడా అమాయకురాలులాగా అక్కడ ఇక్కడ అట్లా దిక్కులు చూస్తుంది అనమాట.
నేను బోరేస్తుంది.
చిన్న సౌండ్ వచ్చినా కానీ ఉత్తినే భయపడుతూ ఉంటుంది అనమాట. చిన్నగా సౌండ్ వచ్చినా కానీ ఏమైనా టపాకు పిలిచిరంటే ఇక అమ్మో అని ఉరికొచ్చి లోపల అసలు దర్వాజా పెట్టుకుంటుంది. ఇక నార్మల్గా ఇంకోటి వచ్చేసి ఆ బల్లీలు అయితే ఇంకా ఏదైనా ఆడ గోడ మీద బల్లీలు కనబడినాయి అంటే రాత్రి కూడా నిద్రపోదు అనమాట. అబ్బా ఒకవేళ ఇంట్లో బల్లి ఉన్నది అనుకో, సపోజ్ గోడల మీద బల్లి ఉన్నది అనుకో, ఆ బల్లిని చూసుకుంటే తెల్లారి దాకా అలానే ఉంటుంది అనమాట.
అది తీసుకొని నోట్లో వేసుకుంటాడు.
ఆ బల్లి కదలదు, మా మిస్సెస్ కూడా అక్కడనే పండుకొని అక్కడ నుంచి కదలదు అనమాట.
మా సీన్ అది తీసుకొని నోట్లో వేసుకుంటాడు.
ఆ బల్లి అలానే ఉంటుంది, మా మిస్సెస్ కూడా అలానే తెల్లారి దాకా బల్లిని చూసుకుంటూ ఉంటుంది అనమాట.
సరే మంచిది.
కాబట్టి బల్లిని దోమలను చూసుకుంటే నీ ఆరోగ్యమే ఖరాబ్ అవుతుంది కాబట్టి చాలా జాగ్రత్త ఉండాలి.
ఓకే ఓకే.
అర్థమైందా? ఇప్పుడు బల్లి నేను చెప్పింది అయితే నిజమే కదా, అబద్ధం కాదు.
అవును, నీకైతే ఏ టెన్షన్ లేదు.
నువ్వు బల్లి టెన్షన్ ఎందుకు మరి భయపడతావు ఎందుకు లక్ష్మి గారు? అట్లా భయపడదు కదా, ఎందుకు అలా అమాయకురాల్లాగా చేస్తావండి?
టెన్షన్ అబ్బా అంటే ఇప్పుడు ఇది కాక మళ్ళీ మళ్ళీ థర్టీ అయింది కదా, అదో టెన్షన్.
టెన్షన్ ఎందుకు? ఏం తట్టే అయింది?
అదే ముప్పై లక్షలు అప్పు అయింది కదా మళ్ళీ.
అవునా, అది టెన్షన్ అంటే ఏం చేస్తాం మరి, అందరికీ అప్పు ఉంటుంది కానీ మనం మరి మితిమీరిపోయింది అప్పు. సరే
ఇది ఫార్టీ, ఇది థర్టీ.
చేద్దాం, ట్రై చేద్దాం, క్లియర్ చేద్దాం, అందరు క్లియర్ చేసుకుంటూ వెళ్దాం, చేద్దాం, మన వరకు ట్రై చేద్దాం, ఎక్కడికి అవుతుంది, అంత దేవుని మీద వేసేసాను. ఓకే, కాబట్టి అది పక్కన ఓకే. నేను ఏమంటున్నా, మీరు కూడా ధైర్యంగా ఉండాలి కదా. చిన్నదానికి ఎందుకు అలా భయపడతారు? బల్లిని దోమని, దోమని చూసి భయపడవు కానీ బల్లిని చూసి అయితే మరి భయపడతావు.
అంటే ఒక్కటి చేసి ఎంతగానో తీరుతారు
దీపావళి దగ్గరకు వస్తుంది, దీపావళి దగ్గరకు వచ్చే టైంలో టపాకులు చూసి భయపడతావు ఎందుకు లక్ష్మి గారు?
కాదు.
ఆ దమాకు అసలు ఈ బ్రెయిన్ మొక్కలు ఉందా నెత్తిలో ఉందా అండి?
అంటే టెన్షన్ టెన్షన్ చెప్పేది టెన్షన్ ఏంటంటే ఒక్కటి చేసి ఎంతగానో తీరుతాడు అప్పు అని చెప్పి అదో టెన్షన్.
అరే ఒక్కరు చేస్తారు కరెక్టే, మరి నువ్వు కూడా చెయ్యి, చేయొద్దంటున్నా.
మేము పాపని ఎవరు పట్టుకోవాలి? పాపని పట్టుకుంటారు లేరు కదా.
అవునా, ఓకే ఓకే సరే, నీవు అవన్నీ ఇక మెల్లమెల్లగా సెట్ చేద్దాంలే. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నువ్వు మరి భయపడకు. ఓకే, మళ్ళీ చూడడం టపాకులు ఏం చేసినా టపాకులు కూడా ఉత్తినే నాకు తెల.
టాపాకులకు ఎవరు భయపడుతున్నారు? నేనే పటాకులు కాలుస్తాను నేను.
అయ్యో అబ్బా, వీడియో తీస్తాను నేను, ఒక్క ఒక్క తూకపాట కాలు నా సగం గుడ్డు ఇట్లా కట్ చేసుకుంటా, సగం గుండు కట్ చేసి మిగతా గుండు దేవుని దగ్గర పోయి మొత్తం మిగతా గుండు కూడా తెప్పించుకుంటా.
సరే
అర్థమైందా? నువ్వు కాలు చురచుర బట్టలు ఇట్లా తిప్పేది ఉంటేనే అది ఇంత దూరంలో నిలబడతావు. అలాంటి టపాకు పెట్టి నువ్వు పీల్చి పెడతావంటే అసలు వరల్డ్ రికార్డ్ అనమాట.
సరే సరే సరే
కాబట్టి దీపావళి దగ్గర వస్తుంది కాబట్టి నువ్వు భయపడకు, అంతా మంచిగా జరుగుతుంది. ఓకే, భయపడకు. మన ఇంట్లో ఏం పడాయి, మన ఇంట్లో పడే ఇట్లా పే అట్లా పేలుడు అలాంటివి ఏమి ఉండవు.
ఓకే
చిన్న పటాకులే, అది గల్లి వరకే వస్తుంది చిన్న సౌండ్.
ఓకే.
అరే పోయినసారి ఫ్రెండ్ దీపావళిలో అయితే అసలు ఎంత భయపడదు తెలుసా, ఫుల్ జ్వరం వచ్చింది ఆమె నీకు.
ఎవరికి?
ఇది friends Srinulachavaa Vlogs, please subscribe to my channel, subscribe చేయండి ఫ్రెండ్స్.
Please subscribe చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
అమ్మలో బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఓకే, thank you అమ్మలో, thank you.
<laughs>